ఫ్రెండ్స్, డీసెట్కి సంబంధించిన సీట్ అలాట్మెంట్ సెకండ్ ఫేజ్కి సంబంధించి అలాట్ చేయడం జరిగింది. యాక్చువల్లీ ఐదు ఏడు రెండు వేల ఇరవై ఐదు అని అప్పుడు ఇచ్చినారు, కానీ ఈరోజు అలాట్ చేయడం జరిగింది. ఈ అలాట్మెంట్ను ఏ విధంగా చెక్ చేసుకోవాలో నేను చూపిస్తానండి. ఇక్కడ లాస్ట్లో మనకు సీట్ సీట్ అలాట్మెంట్ అని కనిపిస్తుంది కదా, ఇక్కడ చెక్ చేసుకోవాలి. ఇందులో అడ్మిషన్ ఫీజుకు సంబంధించి యూజర్ గైడ్ ఇచ్చిండ్రు. ఈ అలాటెడ్ కాలేజెస్ తర్వాత కాలేజ్ వైజ్ అలాట్మెంట్, ఇదేమో ఇండివిజువల్గా హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేస్తే అలాటెడ్ కాలేజ్ లిస్ట్ మీకు వచ్చేస్తుంది, allotment order. College wise allotment report కూడా చెక్ చేసుకోవచ్చు, కాలేజీలో ఎంతమందికి వచ్చింది, అందులో మన పేరు ఉందా లేదని. అడ్మిషన్ ఫీజు కూడా పేమెంట్ కట్టాల్సి ఉంటుంది. అడ్మిషన్ ఫీజు కట్టిన తర్వాత పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకోవాలి. తర్వాత అడ్మిషన్ లెటర్ డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఫస్ట్ మనకు అలాటెడ్ కాలేజ్ పై క్లిక్ చేస్తే ఈ విధంగా ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ అడుగుతుంది. ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ అని కొడితే మీకు అలాట్మెంట్ అనేది ఎక్కడ వచ్చింది అనేది క్లియర్గా చూపిస్తుంది అందులో. అదేవిధంగా ఈ కాలేజ్ వైజ్ అలాట్మెంట్ అని చెక్ చేసుకుంటే ఇక్కడ డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోంటుంది, ఉమ్మడి పది జిల్లాలు చూపిస్తుంది. మామ్నార్ పెడితే గెట్ డీటెయిల్స్ అని కొడితే మనకు కిందలో కింద కాలేజెస్ లిస్టుకు సంబంధించి ఓపెన్ అవుతుంది. ఈ విధంగా కాలేజెస్ అని ఇక్కడ గవర్నమెంట్ కాలేజ్ మెట్టుగడ్డ అని కొట్టి గెట్ డీటెయిల్స్ అని కొడితే ఇక్కడ డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి. ఇక్కడ చూడండి, hall ticket number, applicant name, అప్లికెంట్కి వచ్చిన ర్యాంకు, కమ్యూనిటీ, కోటా ఏ కోటాలో వచ్చింది, కాలేజ్ కోడ్ ఎక్కడ వచ్చింది, ఈ విధంగా మనం చెక్ చేసుకోవచ్చు అన్ని కాలేజెస్లో. లేకపోతే ఇండివిజువల్గా చెక్ చేసుకోవాలనుకుంటే ఇండివిజువల్గా ఆ ఫస్ట్ లింక్ ప్రకారం చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అట్లనే ఈ సీటు మనం ఒకసారి ఇది చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ అడ్మిషన్ ఫీజు పేమెంట్ అని ఉంటుంది. దీనిపై క్లిక్ చేసిన తర్వాత మనకి ఇప్పుడు allot for the admission payment అని వస్తుంది. ఇక్కడ hall ticket number, candidate name, date of birth, mobile number, income certificate. Phase టూలో ప్రైవేట్ కాలేజీలు వచ్చిందా గవర్నమెంట్ కాలేజీలు వచ్చిందని ఇక్కడ ఆప్షన్స్ వస్తాయి. అవి మనం సెలెక్ట్ చేసుకోవాలి. ప్రైవేట్ కాలేజ్ అయితే దాదాపు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఉంటుంది. If government కాలేజీలో వస్తే రెండు వేల మూడు వందల ఎనభై ఐదు రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. ఈ రెండు ఫేజ్ వన్లో వచ్చిందా ఫేజ్ టూలో వచ్చిందా అనేది ఇక్కడ క్లిక్ చేయాలి. క్లిక్ చేసి నెట్ బ్యాంకింగ్ దేని ద్వారా కడుతున్నాం అని ప్రొసీడ్ కొట్టిన తర్వాత పేమెంట్ తీసుకుంటుంది. ఆ విధంగా అడ్మిషన్ పేమెంట్ కట్టాలి. కట్టిన తర్వాతనే మనకు అడ్మిషన్ ఫామ్ సంబంధించి అడ్మిషన్ లెటర్ వస్తుంది. అడ్మిషన్ లెటర్ను ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి మనం డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. గెట్ అలాట్మెంట్ అంటే ఆ విధంగా మనకు డౌన్లోడ్ అవుతుంది. ఆ డౌన్లోడ్ అయింది తీసుకుపోయి కాలేజీలో రిపోర్ట్ చేయాలి. ఈ విధంగా మనం సెకండ్ ఫేజ్కి సంబంధించి చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంది. Thank you. వీడియోని అయితే లైక్ చేయండి. Thank you.